ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా వాళ్ళ అమ్మ నాన్న మహాలక్ష్మి ఇంటికి వస్తే ఇంకా జనార్దన్ వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న సుమతిని నువ్వు ఒక అన్నగా చాలా ఇబ్బంది పెట్టావని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి జనార్దన్ వైపు మాట్లాడుతూ ఉంటుంది. ఇక విద్యాదేవి కోపంగా వచ్చి మహాలక్ష్మికి ఎదురు తిరిగి మాట్లాడుతుంది. నీకు ఏంటి సంబంధం అని అడిగితే నేను శివకృష్ణ మా అన్నయ్య అని చెప్పబోతే ఇంకా శివకృష్ణ అడ్డుకొని నా కోసం గొడవ పడొద్దని చెప్తాడు. ఇంకా జనార్దన్ సుమతిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నా చెల్లెలు కోసం నేను చాలా బాధపడ్డాను, మీరే నా బావగారని నాకు తెలియదు అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా శివకృష్ణ నాలాంటి అన్నయ్య ఏ చెల్లికి ఉండకూడదు, మీరు ఇందాక అన్నారు కదా బావగారు, ఆ మాట నాకు నేను సుమతి దూరం అయ్యాక చాలాసార్లు అనుకున్నా. సుమతి మీద కోపం నేను మధు మీద చూపించాను అన్నారు, కానీ అది కోపం కాదు బావ, భయం. సుమతి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం సుమతి కనిపించలేదు. సుమతిలా మధు పెళ్లి చేసుకోగానే తను కూడా ఎక్కడ దూరం అయిపోతుందా అని చెప్పి భయపడ్డాను. ఇప్పుడు ఇక్కడ సుమతి లేదు కాబట్టి మేము ఏం చెప్పినా మీరు నమ్మరు. మీరు వెళ్ళిపోమని చెప్పకపోయినా మేమే వెళ్ళిపోతాం. మా చెల్లి తిరిగి వస్తే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాం, పద లలిత అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా లలిత ఒక్క నిమిషం అండి, సుమతి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మొదటిసారి మీ ఇంటికి వచ్చాం అన్నయ్య. మా మేనల్లుడు రామ్ మేనకోడలు ప్రీతి కోసం స్వీట్స్ తీసుకొచ్చాం. మేము రావడం చేదుగా ఉన్నా మీ నోరు తీపి చేసుకోండి అని చెప్పి అంటుంది లలిత. ఇంకా మహాలక్ష్మి ఆగండి, రామ్ స్వీట్స్ తీసుకుంటుంటే ఇంకా మహాలక్ష్మి అడ్డుకుంటుంది. ఆ స్వీట్స్లో విషం కలిపి ఉంటే అవి తిని రామ్ ప్రీతిలకు ఏమైనా అయితే సుమతినే వెళ్ళగొట్టిన మీరు ఆమె పిల్లల్ని ఏమైనా చేస్తే అని. ఇప్పుడు రామ్ ప్రీతిలు నా పిల్లలు, వాళ్ళు ఏం తినాలో ఏం తినకూడదో నేనే డిసైడ్ చేస్తాను. ప్రీతి ఆ విషయాన్ని తీసుకువెళ్ళి బయట పడే అనగానే ఇంకా ప్రీతి వెళ్ళి ఇంకా స్వీట్స్ని బయట విసిరేస్తుంది. చీ సీత చాలా బాధపడుతూ ఉంటుంది. మా అమ్మా నాన్నలు తెచ్చిన స్వీట్స్ విసిరేస్తారా అని చెప్పి అనుకుంటుంది. ఇంకా దానికి జనార్దన్, శివకృష్ణ, లలిత ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దని చెప్పి అంటాడు. అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. సీత వాళ్ళ అమ్మా నాన్నలతో వెళ్ళి ఇంకా సీత రామ్ వాళ్ళు సారీ చెప్తారు. సుమతి కనిపించకుండా పోవడం వల్లే ఇదంతా జరిగిందని ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా మహాలక్ష్మి జనార్దన్తో సీత తల్లిదండ్రులతో భలే మాట్లాడావు జనార్దన్ అని అంటుంది. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు మాట్లాడుకోవడం ఇంకా సీత వింటుంది. జనార్దన్కి మహాలక్ష్మి సుమతిని శివకృష్ణ కొట్టి తిట్టి ఇంటి నుంచి అవమానించి పంపించేసినట్లుగా ఇంకా శివకృష్ణ గురించి బ్యాడ్గా చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇంకా మహాలక్ష్మి మాటలని జనార్దన్ పూర్తిగా నమ్ముతాడు ఉన్నాడని చెప్పి ఇంకా సీత అనుకుంటుంది. ఇంకా మహాలక్ష్మి సుమతి చివరిసారిగా శివకృష్ణ ఇంటికి వెళ్ళింది కాబట్టి తానే సుమతి ఏమైనా చేసి ఉంటాడేమో అని చెప్పి ఇంకా అంటుంది. దానికి ఆవేశంతో జనార్దన్ అదే నిజమైతే శివకృష్ణను చంపేస్తానని చెప్పి అంటాడు. ఇంకా మరోవైపు మధు జలజక్క మహాలక్ష్మి మనిష తనని ఇరికించాలని చూస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా జలజ బట్టలు నేనే ఉతికి నేనే మడత పెడుతున్నాను, అసలు నేను ఇంటి లేకపోతే పని మనిషినో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా జలజ బట్టలు మడత పెట్టి బీరువాలో పెట్టడానికి వెళ్తుంది. ఇంకా బీరువాలో బట్టలు పెడుతుంటే ఇంకా హారం కింద పడుతుంది. ఖరీదైన నగ ఎక్కడిది అక్కకి, ఇవి అన్నీ ఇలాంటివి మహాలక్ష్మి గారి ఇంట్లోనే ఉంటాయి కదా, ఇక్కడికి ఎలా వచ్చిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే జలజ వచ్చి ఇప్పుడు నేను ఎలా కవర్ చేసుకోవాలా, మధు చూసేసింది అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.